హలో ఆస్పిరెంట్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ release చేసింది ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీస్లో. సో దీనికి గాను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడ AP forest subordinate సర్వీస్లో మొత్తంగా పది థానేదార్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. సో ఫ్రెండ్స్ చూస్తే direct recruitment to the post of Thanedar in A P forest subordinate service. దీనికి గాను అర్హత చూస్తే, దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే పోస్ట్ను అనుసరించి సంబంధిత విభాగంలో ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. సో ఫ్రెండ్స్, దీనికి ఏజ్ లిమిట్ చూస్తే మినిమం ఎయిటీన్ ఇయర్స్ నుండి మాక్సిమం థర్టీ ఇయర్స్ లోపు ఉండాలి. ఓకేనా? అది కూడా ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి cut off date. Eighteen years నుండి థర్టీ ఇయర్స్ లోపు ఉండాలి. అలాగే ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ మినహాయింపు ఉంటుంది. ఓకేనా? సో దీని యొక్క వేతనం చూస్తే నెలకు ఇరవై వేల ఆరు వందల నుండి అరవై మూడు వేల ఆరు వందల అరవై సో వరకు పే స్కేల్ అంటూ ఉంటుంది. ఓకేనా? మొత్తం వేకెన్సీ వచ్చి పది. Okay, so friends, application fee చూస్తే రెండు వందల యాభై రూపాయలు అందరికీ. ఒకవేళ మీరు S C, S T, B C, ex service men అంటే మాజీ సైనికులు అయి ఉంటే ఎనభై రూపాయలు ఫీజు ఉంటుంది. సో ఈ యొక్క దరఖాస్తు ఎలా చేసుకోవాలి, అప్లికేషన్ మోడ్ ఎలా చేసుకోవాలో సో ఫ్రెండ్స్ ఇక్కడ నీట్గా ఇవ్వబడింది. సో దీని ఆధారంగా మీరు స్టెప్ బై స్టెప్ మీరు ఈ మూడు స్టెప్స్లో మీరు అప్లికేషన్ని మీరు మీకు ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంది, మీ ఈ యొక్క క్రైటీరియాకి మీరు సూటబుల్ అవుతున్నారు, ఎలిజిబిలిటీ ఉంది, అప్లై చేయాలనుకుంటే అప్పుడు మీరు ఈ యొక్క నోటిఫికేషన్ని క్షుణ్ణంగా చదివిన తర్వాత అప్లై చేయండి. Okay, step one, step two, step three. Okay, ఒకవేళ ఈ వీడియో ఒకవేళ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించింటే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా జాబ్స్ కోసం చూస్తున్నట్లయితే ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ని మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో ఫ్రెండ్స్, ఇది మరికొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.